శుద్ధి చేసుకోవాలి. శుద్ధి చేసుకోవడానికి ఏమి అవసరం అనే విషయాలు మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు మనల్ని పవిత్రులుగా చేసేది ఏంటి చెప్పండి? పవిత్రులుగా చేసేదేంటి? యేసు రక్తం అన్నారు. ఒకసారి మనం యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనం చదువుదాం.
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము
అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము
మనమును వెలుగులో నడిచిన యెడల
మనమును వెలుగులో నడిచిన ఎడల
మనము అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
ఏం ఏం కలిగి ఉంటాం? అన్యోన్య సహవాసము కలిగి ఉంటాము.
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము
అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ఆ,
ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును.
మనల్ని శుద్ధి చేయును. ప్యూరిఫికేషన్, పవిత్రులుగా చేయును. ఏంటి పవిత్రులుగా చేసేది చెప్పండి? యేసయ్య రక్తం. అదే తొమ్మిదో వచనం చదవండి.
మన పాపములను
మన పాపములను ఆ, ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడు కనుక సమస్త దుర్నీతి నుండి మనల్ని ఎలా చేస్తాడు?
మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడును పవిత్రులుగా చేయును.
అదే చదువుకున్నాం. ముప్పై రెండవ సంకీర్తనలో ఏం చదివారు? అతిక్రమములు
తన అతిక్రమమునకు పరిహారం పొందువాడు.
ఆ, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందువాడు ధన్యుడు. అతిక్రమాలు, పాపాలని మనం ఏం చేయాలి? ఒప్పుకోవాలి. ఒప్పుకుంటే యేసు రక్తం మనల్ని ఏం చేస్తుంది? పవిత్రులుగా చేస్తుంది. నువ్వు ఒప్పుకోవాలి కదా దేవుని సన్నిధికి వచ్చి. కనుక మనము ఎప్పుడైతే దేవుని సన్నిధిలో పాపాలను ఒప్పుకోవాలంటే మనలో ఏం కలగాలి? పశ్చాత్తాపం కలగాలి. యేసు ప్రభు వారు తాను అప్పగింపబడిన రాత్రి మేడగదిలో ఆయన శిష్యులకు ఆయన చేసిన పని ఏంటి చెప్పండి? పళ్ళెం తీసుకున్నాడు, తువ్వాలు తీసుకున్నాడు, నీళ్లుతో ఏం చేశాడు ఆయన? వారి పాదములను, అంటే తగ్గింపు. నేను ఎలా చేశాను మీరు కూడా ఎలా చేయండి. ఈరోజు తగ్గింపు లేదు. వాక్యం చదివినంతలో పోటీ, ప్రతి దాంట్లో తగ్గింపు, అణుకువ అనేది చాలా ముఖ్యం. తగ్గింపు, ఎవరు తన్ను తాను తగ్గించుకుంటారో వారు తమ్మును తాము హెచ్చించుకుంటారని ఉందా? లేదు. దేవుడు హెచ్చిస్తాడు. తగ్గించుకున్న వారిని దేవుడు ఏం చేస్తాడు? చూస్తున్నాడు. ఆయన దేవుడు చూస్తున్నాడు. ఇప్పుడు యేసు ప్రభు వారు ఆయన అప్పగింపబడి రాత్రి మేడగదిలోనికి వెళ్ళారు. చూడండి, యోహాను సువార్త పదమూడవ అధ్యాయము మొదటి వచనాన్ని నుంచి చూస్తే,
కానీ నుండి
తాను ఈ లోకములో నుండి ఆ,
తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చునని
వెళ్ళవలసిన గడియ వచ్చెనని పస్కా పండుగకు ముందే యేసు ఆ, ఎరిగి లోకములో ఉన్న తన వారిని ప్రేమించి
ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను.
ఆ,
వారు భోజనము చేయుచుండగా
వారు భోజనము చేయుచుండగా.
ఆయనను అప్పగింపవలెనని.
ఈ పస్కా మొట్టమొదటిసారిగా వాళ్ళు ఎక్కడ ఆచరించారు చెప్పండి? ఇశ్రాయేలు ప్రజలు క్రొత్త నిబంధన కాలంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు కాదు, పాత నిబంధన కాలంలో ఉన్నటువంటి ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో మొట్టమొదటిగా వాళ్ళు ఏం చేశారు? పస్కాను ఆచరించారు. పులియని రొట్టెల పండగ అంటారు దాన్ని. గొర్రె పిల్లను వధించి ఒక కుటుంబం చాలపోతే రెండు మూడు కుటుంబాలు కలిగి కలిపి ఆ పస్కా విందును ఆచరిస్తూ ఉండేవారు. కనుక యేసు ప్రభు కాలానికి వస్తే మూడు పర్యాయాలు ఆయన పస్కాను ఆచరించాడు. కానీ ఆయన అప్పగింపబడే రాత్రి గురువారం, దీన్ని మాండి థర్స్డే అన్నారు. అనగా ఆజ్ఞ ఏంటి చెప్పండి? ఆజ్ఞ. మాండి అంటే ఆజ్ఞ అనే మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఆ, నియమ గురువారం లేక ఆజ్ఞ, ఆదేశ గురువారం లేకపోతే జ్ఞాపకం చేస్తుంట అనే మాటలు మనం చూ చూస్తూ ఉంటాము. ఫిలికాన్ అనే ఒక పక్షి ఉంటుంది, దాని ముక్కు చాలా పొడవుగా ఉంటుంది. ఆ పక్షి తాను చనిపోయే సమయంలో కూడా తన ముక్కుతో తన గుండెను చీల్చి తన రక్తాన్ని తన బిడ్డలకి ఇచ్చి అది ఏం చేస్తుంది? చనిపోతుంది. అలాగే యేసు ప్రభువారు చివరి రాత్రి తన రక్తానికి సాదృశ్యంగా ఉన్నటువంటి ద్రాక్షారసాన్ని ఎవరికి ఇచ్చాడు ఆయన? ఎవరికి ఇచ్చాడు ఆయన? శిష్యులకు ఇచ్చాడు. ఎంతమందికి ఇచ్చాడు? పన్నెండు మందికి ఇచ్చాడు. మొక్కు పుచ్చుకున్న వెంటనే ఒకడేం చేశాడు? బయటికి వెళ్ళిపోయాడు. మీకు అర్థమవుతుంది కదా? కనుక వారు జీవితాల్లో మనం చూసినప్పుడు ఈ ప్యూరిఫికేషన్ లేకపోతే పరిశుద్ధత అనేది చాలా ముఖ్యమైనది అని మనము గమనించాలి. కనుక శుద్ధీకరణ అనగా కడగబడటం, లేకపోతే శుభ్రపరచబడటం, పవిత్రపరచడం. శుద్ధీకరణలో రెండు భాగాలు ఉంటాయి. ఒకటి శరీరాన్ని శుభ్రం చేసుకోవటం, రెండవది ఆత్మను పరిశుభ్రపరచుకోవటం, పవిత్రపరచుకోవటం. ఇప్పుడు పేతురు దగ్గరికి వచ్చేసరికి పేతురు ఏమంటాడు? నువ్వు నన్ను కడగడానికి వీల్లేదు అని అన్నాడు. అన్నాడా? అన్నాడా? అయితే యేసు ప్రభు వారు ఏమన్నారు? నేను నిన్ను కడగని ఎడల నాలో నీకు పాలు లేదని చెప్పారు. అంటే శారీరకమైన శుద్ధిని గురించే ఇతడు అనుకుంటున్నాడు, కానీ పేతురు అంతరంగ శుద్ధిని గురించి అతడు ఆలోచన చేయలేని పరిస్థితిలో, గ్రహింపు లేనటువంటి స్థితిలో ఉన్నట్లుగా పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. కాళ్ళు, పాదములు, చేతులు కడుక్కునుట శారీరక శుద్ధీకరణకు ముంగుర్తుగా ఉంటే, మరొక కోణంలో అదే సమయంలో ఇది ఆత్మ సంబంధమైంది అని కూడా ఈ సందర్భంలో మనము గ్రహించవలసిన వారమై ఉన్నాం. యేసు శిష్యులతో చెప్పింది శారీరక శుద్ధీకరణకు కొరకు కాదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి శుద్ధి గురించే ఆయన మాట్లాడాడు అనే సంగతిని మనం గ్రహించాలి. కనుక మనము చాలా జాగ్రత్తగా దీన్ని ఆలోచన చేస్తే ముగిస్తున్నాను. లార్డ్ షెపర్డ్ ప్రభురాత్రి సంస్కారం లేకపోతే కమ్యూనియన్, గ్రీకులో యూకెరిస్, తెలుగులో ఇంగ్లీష్లో thanks giving, తెలుగులో కృతజ్ఞతాస్తుతులు అని అంటాం దీన్ని. ఇది పాత నిబంధనలో సీనాయి పర్వతం దగ్గర వాళ్ళని తమను తాము పరీక్ష పరిశుద్ధపరచుకోమని దేవుడు చెబితే, యేసు ప్రభు వారు నూతన నిబంధనలో మేడగదిలో వారు తమ హృదయాల్ని పవిత్రపరచుకోవాలి అని యేసు ప్రభు వారు జ్ఞాపకం చేసుకుంటున్నారు జ్ఞాపకం చేస్తున్నారు. అనగా పస్కా అనగా గతాన్ని జ్ఞాపకం చేసుకోవటం. రెండవది రెండవది జ్ఞా మొదటిది జ్ఞాపకం చేసుకోవటం, రెండవది లుక్ ఫార్వర్డ్ అంటే భవిష్యత్తును గురించి ఆలోచన కలిగి ఉండటం, మూడవది పశ్చాత్తాపము అనగా ఇంగ్లీష్లో రిపెంటెన్స్ అనే పదాన్ని దీనికి సూచించారు. పశ్చాత్తాపముతో ఆత్మను ఏం చేయాలి? పరీక్షించుకోవాలి. ఏం చేయాలి? పరీక్ష. ఈ మూడు మన అంతరాత్మలో జరగకపోతే ఆ దాని యొక్క ఫలితము వేరుగా ఉంటుందని చెప్పాడు. ఎవరు? పౌలు గారు. ఇట్లు తమ్మును తాము పరీక్ష చేసుకుని ఆ పస్కాను ఆచరించండి. ఏం చెప్పాడు ఒకసారి కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదకొండవ అధ్యాయము ఎక్కడి నుంచి చదివారు? చదవండి.
నేను మీకు అప్పగించిన దానిని
నేను మీకు అప్పగింపబడిన దానిని ఎక్కడి నుంచి పొందాడైనా?
ప్రభువు వలన పొందితిని.
ప్రభు వలన పొంది తిని.
ప్రభువైన యేసు
ప్రభు అయిన యేసు
తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టె ఎత్తుకొని అది కృతజ్ఞతాస్తుతులు చెల్లించి,
అక్కడ దాకా వద్దామా? ఇరవై ఆరుకి వచ్చేయండి. మీరు రొట్టె తిని పాత్రలను త్రాగునప్పుడెల్లను ప్రభువు వచ్చే వరకు ఆయన మరణమును జ్ఞాపకం చేసుకోవాలి. క్రీస్తు మన పాపముల కొరకు ఏమయ్యాడైనా? చనిపోయాడు, రక్తాన్ని కార్చాడు, సమాధి చేయబడ్డాడు, మూడో దినం లేచాడు. ఈ రొట్టెను తిని పాత్రను తాగునప్పుడల్లా ప్రభు వచ్చే వరకు ఆయన మరణమును ప్రచురపరచుదురు. కాబట్టి ఎవడు అయోగ్యముగా ప్రభు రొట్టెను తినునో లేక పాత్రలోని త్రాగునో వాడు ప్రభు యొక్క శరీరమును గూర్చియు రక్తమును గూర్చియు అపరాధి అగును. కాబట్టి ప్రతివాడు తన్ను తాను పరీక్షించుకోవాలి. ఏం చేయాలి చెప్పండి? పరీక్షించుకోవాలి. పరీక్ష లేకుండా, శుద్ధి చేసుకోకుండా, ఒక నిర్ణయానికి రాకుండా ఎలా ఉంటే అలా వచ్చి ప్రభు బల్లలో పాల్గొనకూడదు. మనల్ని మనం ఏం చేసుకోవాలి? శుద్ధి చేసుకోవాలి. శుద్ధీకరణ, శుద్ధి ఈ రోజునే ప్యూరిఫికేషన్, శుద్ధి చేసుకోవడం. తనువును ఆత్మను ఏం చేయాలి? శుద్ధి చేసుకోవాలి. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. కనుక ఇలా శుద్ధితో మనము ప్రభురాత్రి భోజనపు సంస్కారం విందులో మనము పాలు భాగస్తులు కావాలి. ఒకవేళ అలా కాకుండా ఉంటే కింద రాశాడు, మీలో కొంతమంది ఏమవుతారు? రోగులు అవుతారు అనే విషయాన్ని చెప్పాడు. కనుక ఒకవేళ సరైనటువంటి శుద్ధీకరణ లేకుండా ప్రభు బలలో పాల్గొనవద్దు. పాల్గొని దేవుని కోపానికి శాపానికి గురి కావద్దు. పరీక్షించుకోండి. నేను పర్వాలేదు అని నీ అంతరాత్మ నీకు చెప్తేనే నువ్వు ప్రభు యొక్క ఆ పరిశుద్ధ రక్తాన్ని శరీరంలో పాలు భాగస్తులు కావాలి.
మూసారు
అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.
ఫ్యాన్కి వెళ్ళిపోయింది అది. బలనట్టు బలనట్టు.
వల్ల.